ఆ పుల్లలు మోసేవాడికి నీ కూతురు నివ్వనని చెప్పు.
వాడే మనిషి నాన్న, సొంత అన్నయ్య గురించి అలా చెప్పడం ఏంటి?
ఆడికి ఈడికి ఎన్ని గొడవలు ఉన్నా వాడు అలా చెప్పడం వల్ల మనకే మంచి జరిగిందిరా.
ఏంటో ఆ మంచి?
వాడు అలా చెప్పబట్టే కదరా వాళ్ళ అన్నయ్యకి 40,000 రూపాయలు ఉద్యోగం వచ్చింది. పైగా మనకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇచ్చారు.
పెద్ద బావకు తెలియకుండా ఇన్ని కుట్రలు జరుగుతున్నాయా? ఇది ఎలాగైనా పెద్ద బావకు చెప్పాల్సిందే.
నువ్వు చదువుకున్న చదువుకి ఆ పని చేయటం ఏంటన్నా? ఉద్యోగం కోసం మళ్ళీ ట్రై చేయన్నా. నీ మంచితనమే నీకు దారి చూపిస్తుంది.
చూసావా మా ఇంటర్వ్యూకి యసమంటి బట్టలు వేసుకొచ్చాడు.
చెప్పులు వేసుకొచ్చాడు మామ.
బయట ఉన్న వైట్ షర్ట్ భవాని, ఒకసారి లోపల రమ్మని భవాని.
సరే సార్. ఏ బాబు, సార్ నేను రమ్మంటున్నారు, రా.
అలాగే సార్.
కూర్చోండి భవాని.
Sir resume.
అవసరం లేదు భవాని, మీకు జాబ్ వచ్చింది.
అదేంటి సార్, నా రెజ్యూమ్ చూడకుండా జాబ్ ఇచ్చారు?
మీ మంచితనమే మీకు ఈరోజు జాబ్ చేసింది స్వామి. మీరేం చేశారో మీకే గుర్తులేదా భవాని? ఈసారి వచ్చినప్పుడు ఇస్తాను, అర్థం చేసుకోండి భవాని.
ఇవన్నీ కాదు, డబ్బులు ఇచ్చి ఇక్కడి నుంచి కదులు.
అదేంటి భవాని అలా అంటారు?
అన్నా ఏమైందన్నా?
ఏం చేశాడా? భవానీ మాలేసుకున్నాడు కదా అని స్పెషల్ గా ఫుడ్ చేస్తే తిన్నాడు. తిని డబ్బులు లేవన్నాడు. సరే ఫోన్ పే చేయమన్నా, సర్వర్ పని చేయట్లేదు అన్నాడు. భవానీ మాలేసుకుని ఇలా అబద్ధాలు చెప్పొచ్చా?
మాలేసుకుని ఎవరు అబద్ధాలు చెప్పరన్నా. బిల్లు ఎంత అని చెప్పండి, నేను ఇస్తాను.
100 రూపాయలు అయింది.
ఇదిగోండి అన్నా.
చాలా thanks Bhavani. మీ నెంబర్ చెప్పండి భవాని, సర్వర్ పనిచేసినప్పుడు మీ నెంబర్కి ఫోన్ పే చేస్తాను.
వద్దు భవాని, మీకు చేసిన ఈ చిన్న సహాయమే ఆ భవానీ మాత నాకు ఇచ్చిన పెద్ద ఆశీర్వాదము.
చేసిన సహాయం మీరు మర్చిపోవచ్చు భవాని, కానీ నేను మర్చిపోను.
తాళిబొట్టు లోపలేసుకో.
అమ్మాయి మెడలో తాళిబొట్టు కనపడుతుంది, అసలు ఏం జరుగుతుంది? శారదా!
ఏంటండి?
నా దగ్గర మీరు ఏమైనా దాస్తున్నారా?
అయ్యో, మీ దగ్గర నేనేం దాస్తానండి, ఏదున్నా చెప్తాను.
నేను మళ్ళీ అడుగుతున్నా, నాకు తెలియకుండా ఏదైనా పెద్ద విషయం దాచారా?
ఏమంటున్నారండి, నన్నే అనుమానిస్తున్నారా?
సిగ్గులేదానా, మన అమ్మాయిని ఎవరికిచ్చి పెళ్లి చేశావే? చెప్తావా అది గొంతు పీసి చంపేయమంటావా?
అమ్మాయికి పెళ్ళైన మాట నిజమేనండి, కానీ తనకు పెళ్ళై ఇంటికి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది.
ఇంత జరుగుతుంటే మరి నాకెందుకు చెప్పలేదు?
ఎందుకంటే అప్పుడు అబ్బాయికి జాబ్ లేదంటండి, అందుకే చెప్పలేదు. కానీ అబ్బాయికి జాబ్ వచ్చిన తర్వాత అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తానన్నాడండి. తల్లిని కదా, కూతురు కష్టాన్ని కడుపులోనే దాచుకున్నాను.
కూతురికి కష్టం రాకుండా చూసుకునేవాడే తండ్రి. ఈ విషయం తెలిసినట్టుగా అమ్మాయికి తెలియ నీకు. వాడెవడో తెలుసుకుని వాడు అంతు చూస్తా.
అయ్యా తిరుపతిరా.
ఏంటమ్మా?
ఈరోజు సంక్రాంతి పండగ కదయ్యా, నాకు ఒక కొత్త చీర కొని పెట్టవా?
కొత్త చీర? నా దగ్గర డబ్బులు లేవమ్మా.
శ్రీలక్ష్మి, ఈరోజు పండగ కదా, నీ అకౌంట్కు 2000 రూపాయలు కొట్టాను, కొత్త బట్టలు కొనుక్కో.
హ్యాపీ సంక్రాంతి అండి.
అన్నా.
ఏం తమ్ముడు, 2 రోజులు మట్టి పనిలోకి రావట్లేదు?
నాకు ఉద్యోగం వచ్చిందన్నా, రేపే జాయినింగ్.
కంగ్రాట్స్ తమ్ముడు.
ఒక 1000 రూపాయలు ఇవ్వా? ఎందుకో ఏంటో అడగవా అన్నా?
నువ్వు డబ్బులు అడిగావంటే అది మంచి పని కోసం అయి ఉంటది. తమ్ముడు, ఒకటి గుర్తుపెట్టుకో, మనం కష్టపడే వాళ్ళం. కష్టపడే వాళ్ళని ఎప్పుడూ తొక్కాలనే చూస్తారు. నువ్వు వెళ్ళిన చోట ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఎప్పుడూ ఈ అన్న ఉన్నాడని మర్చిపోమాక.
Thanks అన్నా. అమ్మా.
చెప్పయ్యా.
ఈరోజు పండగ కదమ్మా, నీకు కొత్త చీర తీసుకొచ్చానమ్మా. సంక్రాంతి శుభాకాంక్షలమ్మా.
అమ్మా, నాకది అర్థం కావట్లేదమ్మా.
అత్తయ్య, పెద్ద బావ ఎక్కడున్నాడు?
డాబా పైన ఉన్నాడు, ఎల్లవే.
ఏంటొదినా, ఈరోజు మీకు మా అన్నయ్య గుర్తొచ్చాడు.
ఏంటి లత ఇలా వచ్చావు?
నీ తమ్ముడు నీకు చేసిన మోసం గురించి చెప్పడానికి వచ్చాను బావా.
ఏం మాట్లాడుతున్నావు లత? నా తమ్ముడు నన్ను మోసం చేయడం ఏంటి?
ఏం చేశాడో చెప్తా. మా నాన్నకి మీ డబ్బులు అడగమని చెప్పింది మీ తమ్ముడే, నన్ను నీకిచ్చి పెళ్లి చేయొద్దని చెప్పింది మీ తమ్ముడే.
అది నాకు తెలుసు లత.
నీ తమ్ముడు నిన్ను మోసం చేస్తున్నాడని తెలిసి కూడా సైలెంట్గా ఉంటావా?
వాడు అలా చేయబట్టే కదా లత నాకు ఈరోజు ఉద్యోగం వచ్చింది. ఏం జరిగినా మన మంచికి అనుకోవటమే.
సరే బావా, నేను వెళ్ళొస్తా. ఏం మనిషినా, వాళ్ళ తమ్ముడు చేసే మోసాన్ని కూడా మంచిగానే తీసుకుంటున్నాడు.
జీవను, బయట ఎవరో కూర్చున్నారు, వెళ్ళి చూసిరా.
అలాగే సార్. ఏ ఎవరు కావాలయ్యా నీకు?
నా పేరు దుర్గాప్రసాద్ సార్. భవానీ మాలేసుకున్న సార్, నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇవాళే జాయినింగ్.
భవానీ సార్ లేరండి, విడుమలకి వెళ్ళారు. వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారు, అడుగొస్తా, కూర్చోండి. ఎవరో దుర్గాప్రసాద్ అంట సార్, మీ అన్నగారు ఉద్యోగం ఇచ్చారంట, రమ్మంటారా?
దుర్గా ప్రసాదా? రమ్మను.
సార్ గారు రమ్మంటున్నారు, రండి.
సార్ నమస్తే సార్, మీ అన్నయ్య గారు నాకు ఉద్యోగం ఇచ్చారండి. ఈరోజే జాయినింగ్. జాయిన్ అమ్మంటారా? నా తమ్ముడు గాలరీ పెట్టుకుంటావా?
వాడు మాకు డబ్బులు ఇవ్వాలన్నా.
ఎంత?
5,000 ఇస్తావా?
ఇదిగో.
రారా.
తమ్ముడు నువ్వా?
నేనేరా. నా కంపెనీలో నీకు పనేంటి?
అదేంటి తమ్ముడు అలా అంటావు? మీ అన్నయ్య గారు ఉద్యోగం ఇచ్చారని చెప్పాగా తమ్ముడు.
మా అన్నయ్య స్వామికి పని పాట లేదు, అడ్డమైన నా కొడుకులందరికీ ఉద్యోగాలు ఇస్తాడు.
నువ్వు పాతయన్ని మనసులో పెట్టుకొని ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు తమ్ముడు. అయినా మీ అన్నయ్య చాలా మంచోడు, ఆయన ఏమనకు.
ఏయ్, ఏంట్రా నా అన్న గురించి నాకే చెప్తున్నావు? జీవన్, ముందు వీడిని మెడబెట్టుకుని బయటికి గంటే.
అన్నా.
ఏంటి ప్రసాదు, ఈరోజు జాబులో జాయినింగ్ అన్నావుగా, ఏంటి ఇలా వచ్చావు?
నువ్వు అన్నదే జరిగిందన్నా.
ఏముందిలే, నేను అనుకున్నదే జరిగింది. నీలాంటి మంచివాడిని అమాయకుడిని ఈ సమాజం ఎదగనివ్వదు తమ్ముడు. రా, వచ్చి పని చేసుకో.
అలాగే అన్నా.
నాన్న, నేను బయటికి వెళ్ళొస్తా.
ఎక్కడికే వెళ్ళేది?
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నాన్న.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికా? వద్దు.
బాబాయ్, మా ఇంటికే బాబాయ్.
అమ్మా ప్రత్యూష, మీ ఇంటికా? అయినా ఈ టైంలో ఎందుకమ్మా?
మా ఇంటికే బాబాయ్, సెలవులు ఇచ్చారు కదా, ఒకదాన్నే బోర్ కొడుతుంది. కాసేపు ఉంచుకుని జాగ్రత్తగా తీసుకొచ్చేస్తాను.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళరండి.
సరే బాబాయ్, వెళ్ళొస్తాము. రా. అమ్మా, లత వచ్చిందే.
ఆ అమ్మా లత, బాగున్నావరా?
ఆ బాగున్నాను ఆంటీ. ప్రత్యూష, ఎవరో వచ్చినట్టున్నారే.
మన కోసమే ఫుడ్ ఆర్డర్ పెట్టానే, డెలివరీ బాయ్ వచ్చి ఉంటాడు, తీసుకో ఫుడ్.
హా సరే. హలో, ఏవండి? తిరుపతిరావు, నువ్వా? నువ్వీ పని చేయడం ఏంటి? నీ ఉద్యోగం ఏమైంది?
వదినా, ఈ విషయం అన్నయ్యకి అమ్మకి చెప్పకండి.
ఇతనేంటి స్విగ్గీలో చేస్తున్నాడు? ఇతనికి మంచి జాబ్ ఉందిగా, అసలు ఏం జరుగుంటుంది? రేపు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఓనర్నే అడుగుతా. నమస్తే సార్, నేను మీ దగ్గర పనిచేసే తిరుపతిరావు వాళ్ళు వదినండి. తిరుపతిరావు ఉద్యోగానికి వస్తున్నారా సార్?
వాడిని ఎప్పుడో పనిలోంచి తీసేశానమ్మా.
తీసేశారా? ఎందుకు సార్?
ఎందుకంటే
సార్, ఈ ఫైల్ మీద సైన్ చేయరా?
సరే కానీ తిరుపతిరావు, మీ అన్నయ్యకి ఉద్యోగం వచ్చిందా?
మా అన్నయ్యకి ఉద్యోగం ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ లాగేసుకున్నారు సార్.
అలాంటి నా కొడుకు అలాగే జరగాలి.
అదేంటి సార్, మా అన్నను అంత మాట అన్నారు?
మరేంటయ్యా, ఏదో కష్టాల్లో ఉన్నాడని బాగుపడతాడని చెప్పి బండి కొనుక్కోవడానికి 20,000 రూపాయలు ఇస్తే అవి వాడి సొంత ఖర్చులుగా వాడుకున్నాడు. అలాంటి వాడిని ఏమంటారు మరి?
తప్పు మా అన్నయ్యది కాదు సార్, నాది.
ఏం మాట్లాడుతున్నావయ్యా?
నేను చెప్పేది నిజమే సార్. మీరు మా అన్నయ్యకి ఇమ్మని ఇచ్చిన డబ్బులు నేను మా అన్నయ్యకి ఇవ్వలేదు సార్. అవి నా సొంత ఖర్చులకి నేనే వాడుకున్నాను సార్.
చెత్త నా కొడక, నీ వల్ల మీ అన్నయ్యని తప్పుగా అర్థం చేసుకున్నా కదరా. ఇంకా ఒక్క క్షణం కూడా నా ఆఫీసులో ఉండొద్దు, నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తున్నా, పోరా బయటికి. అందుకేనమ్మా వాడిని ఉద్యోగంలోంచి తీసేసింది.
వాళ్ళ అన్న కోసం తన జాబ్నే వదిలేశాడా? ఇతనిలో ఇంత మార్పు రావడానికి కారణం ఏంటో తెలుసుకుంటా.
అమ్మా, నేను లత వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను.
సర్లే గాని మొన్న సిగ్గిబాయ్ వచ్చాడు, డబ్బులు తీసుకోలేదంటమ్మా ఫుడ్కి.
ఓ అతనా, లత వాళ్ళ అత్త కొడుకమ్మా.
సర్లే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
సరే అమ్మా, వెళ్ళొస్తాను.
లతా.
అమ్మ ప్రత్యూష, లత ఆ గదిలో ఉంది, ఎల్లమ్మా.
సరే ఆంటీ. హే లతా,
రావే, వచ్చి కూర్చో.
ఏంటే ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు?
హా అవునే, మా మరిది గురించి ఆలోచిస్తున్నా.
అతని గురించి నువ్వెందుకు ఇంత ఆలోచిస్తున్నావు?
మా మరిదికి వాళ్ళ అన్నకి అస్సలు పడదు. అలాంటిది వాళ్ళ అన్నయ్య కోసం తన ఉద్యోగాన్నే వదిలేశాడు. అసలేం జరుగుంటుందో అర్థం కావట్లేదే.
దీనికెందుకే ఇంతలా తల పీకేసుకోవడం? మీ మరిదికి ఫోన్ చేసి రమ్మను, అడిగేద్దాం.
సరేనే. Tirupathirao, నువ్వెక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా వదిన.
అర్జెంటుగా మా ఇంటికి రా.
అలాగే వదిన, వస్తున్నా.
వస్తున్నాడంటే.
రాని, ఇప్పుడు తెలుస్తుంది మీ మరిది గురించి అసలు ఏం జరిగిందో. హే, మీ మరిది వస్తున్నాడే.
ఏంటొదినా రమ్మన్నారు?
ఏంటా, నీకు మీ అన్నయ్యకి పడదు. అలాంటిది మీ అన్నయ్య కోసం నీ ఉద్యోగాన్నే వదిలేసావు. అసలేం జరుగుతుంది Tirupathirao? నువ్వు ఇలా మారడానికి కారణం ఏంటి?
చెప్తాను వదిన. అసలు ఏం జరిగిందంటే,
అయ్యా తిరుపతిరా,
ఏంటమ్మా?
కరెంటు బిల్లు కట్టాలయ్యా, డబ్బులు ఇవా?
కరెంటు బిల్లా? నా దగ్గర డబ్బులు లేవమ్మా. నీ పెద్ద కొడుకుందమ్మను, మొన్న పండగ తెచ్చాడుగా 1000 రూపాయలు పెట్టి కొత్త చీర. ఎప్పుడులాగే అమ్మని చూడకోకుండా పొగరుగా మాట్లాడిపోతున్నా నేను. అప్పుడే ఒకటి వచ్చాడు వదిన. వాడు చెప్పిన మాటలకే నా గుండెలు పగిలిపోయినాయి.
14 సంవత్సరాలు జైల్లో ఉండొచ్చా,
చాలా కష్టపడ్డా మీ ఇంటి అడ్రస్ ఎతకటానికి, చివరికి ఇక్కడ దొరికారు.